ఫ్రెండ్స్, అందరికీ అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం శుభాకాంక్షలు అండి. ఈనాడు చదువులో వచ్చి వాయుసేనలో విశిష్ట కొలువులు అని ఇచ్చారండి. ఇన్స్ట్రుమెంటేషన్ లిమిటెడ్లో జాబ్స్ వచ్చాయండి. Additional general manager, senior manager, senior engineer, senior engineer, accounts officer పోస్టులకి నోటిఫికేషన్ వచ్చింది. సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో నోటిఫికేషన్ ఇచ్చారండి. Engineering mining, engineering electronic, engineering marketing officer, human resource officer, Raj Bhasha అధికారి, engineering mechanical, engineering instrumentation officer, materials management, analytical finance and accounts officer, company secretary, engineering ఇది ఎలక్ట్రికల్ అండి. అర్హత తదితర విభాగంలో డిగ్రీ ఇంజనీరింగ్ ఉండాలండి, గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్. ప్రవేశాలు వచ్చేసి ఎన్పిటిఐలో ఎంబీఏ, 2 ఏళ్ల ఎంబీఏ ప్రోగ్రామ్ ఇది. నేషనల్ లా యూనివర్సిటీలో ఎల్ఎల్ఎం నోటిఫికేషన్ కూడా వచ్చింది. అప్రెంటిస్షిప్ న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్లో 337 ఖాళీలు అప్రెంటిస్షిప్ పోస్టులు. అలాగే కొన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా ఇచ్చారు. టెలికాం, మెషిన్ గ్రాఫిక్స్ వీటి గురించి స్క్రోల్ చేస్తుంటా, మీరు చూసుకోండి. నమస్తే telangana నిప్పులలో వచ్చిన న్యూస్ చూద్దాం. ఎన్ఆర్ఎస్సిలో జాబ్స్ అని ఇచ్చారు. మొత్తం 34 ఖాళీ అండి. ఇస్రో పరిధిలో నేషనల్ రిసోర్స్ రిమోట్ సెన్సింగ్ సెంటర్లో జాబ్స్ అండి. ఇవి కాంట్రాక్ట్ ప్రాతిపదిక. railway లో 6,180 ఖాళీలు. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ railway రీజనల్లో టెక్నీషియన్ పోస్టులకు ఖాళీ అండి. ఇది జూన్ 28 జూన్న ఇది విడుదల చేస్తుంది. ఆఖరి తేదీ జూలై 28 అండి. rrbsecunderabad.gov.inలో మీరు ఇంకా వివరాలు చూసుకోండి. ఇంకా Education న్యూస్కి వస్తే సర్కార్ కాలేజీలో స్మార్ట్ బోర్డులు అని ఇచ్చారండి. ఒక్క కాలేజీకి 20 లక్షల వ్యయం, మొత్తం 40 కోట్లతో చెల్లించనున్నారు. దీని యూజర్స్ వచ్చేసి ఆన్లైన్లో క్లాసెస్ మనం ఇంటర్నెట్లో చూడొచ్చు హైబ్రిడ్ పద్ధతిలో. దీనికి చాక్ పీస్ మన బ్లాక్ బోర్డ్ కూడా అవసరం ఉండదండి. ఏమైనా డైరెక్ట్ గ్రాఫుల ద్వారా డౌన్లోడ్ చేసుకొని మనం చూసుకోవచ్చు, క్లాసెస్ వినవచ్చు. చాలా చక్కగా అర్థమవుతుంది. ఇది ఏమాత్రం ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా ఉంటుంది. చాలా చక్కటి గవర్నమెంట్ ఉద్దేశం అండి ఇది. ఇది ఈరోజు 23 జూన్ యొక్క విద్యా ఉద్యోగ వార్తలు. అందరికీ thanks అండి చూసినందుకు.